Hey guys, నిజంగానే America లో ఏదో జరిగిపోతుందా? మన వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉందా? మీడియా చెప్పేదంతా నిజమేనా? నిజంగానే అందరినీ మెల్లబెట్టి గంటేస్తున్నారా? మెడలబెట్టి బయట పెట్టేస్తున్నారా? చంకలు పెట్టి తొక్కేస్తున్నారా? ఏదేదో చెప్తున్నారు కదా, ఎంతవరకు నిజం ఇది? నిజమేనా ఇదంతా? అసలు ఏం జరుగుతుంది? నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు H1 start అవుతున్నాయి కదా, రావాలా వాళ్ళు? వాళ్ళు రావచ్చా ప్రశాంతంగా? స్టూడెంట్స్ F1 visa వాళ్ళు రావచ్చా? నిజంగా ఇంత జరుగుతుందా? అంత భయంకరంగా ఉంది America లో? ఏం జరుగుతుంది అసలు? చూద్దాం ఈ వీడియోలో ఏం జరుగుతుందో. అండి, అందరూ ఎలా ఉన్నారు? ఫస్ట్ టైం కెమెరా ముందుకు వస్తున్నాను. బేసిక్గా నాది అసలు ఈ కాన్సెప్ట్ కాదు, ఈ వీసా ఈ కాన్సెప్ట్ ఏది చేయాలని లేదు. బట్ రోజు రోజుకి మన Telugu మీడియా చూపిస్తున్న, మన Telugu సోషల్ మీడియా వాళ్ళు చూపిస్తున్న విషయాలు అంటే వాళ్ళకేదో డైరెక్ట్గా వీళ్ళు ఇక్కడ వాళ్ళు ఫోన్ చేసి చెప్తున్నట్టుగా, ట్రంపే డైరెక్ట్గా ఫోన్ చేసి చెప్తున్నట్టుగా ఏదేదో కొత్త అంతా వైబ్రేట్ క్రియేట్ చేసి చెప్తున్నారు కదా, ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది, గెంటేస్తున్నారు, నొట్టేస్తున్నారు, తోచేస్తున్నారు, మెల్లబెట్టి బయట నెట్టేస్తున్నారు. అసలు ఒక లాంగ్వేజ్ ఎంత వల్గర్ లాంగ్వేజ్ వాడుతున్నారంటే అసలు ఏమనుకుంటున్నారో ఏంటి? ఇక్కడ ఉన్నది మనుషులా లేకపోతే గేదెలా పశువులా? ఎలా ట్రీట్ చేస్తున్నారు మన మీడియా ఛానల్స్? సో ఆ కొంచెం ఆ చిరాకులోనే ఈ వీడియో చేద్దామని డిసైడ్ అయ్యాను. కొంచెం చెప్తాను అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎలా ఉంది, అసలు రావచ్చా యూఎస్కి, America లో అంత దారుణంగా ఉందా, లేకపోతే వచ్చి జాబ్ చేసుకోవచ్చా, స్టూడెంట్స్ రావచ్చా ఏంటనేది ఈ వీడియోలో చూద్దాం. సో బేసిక్గా ఫస్ట్ H1 start అవుతుంది కాబట్టి H1 గురించి మాట్లాడుకుందాం. సో మనందరికీ తెలుసు కదా, H1 అంటే ఎంప్లాయ్మెంట్ వీసా. సో మనకి స్పాన్సర్షిప్ ఉంటే మనం ఇక్కడికి వచ్చి జాబ్ చేసుకోవచ్చు. సో దానికి ఇప్పుడు మనకి అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. బేసిక్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే లాస్ట్ ఇయర్ లా కాదు, ఈ ఇయర్ అన్నీ కూడా కాస్ట్ ఇంక్రీజ్ అయింది కూడా అన్ని. లాస్ట్ ఇయర్ $10 వేసి అప్లికేషన్ వేసుకుని లక్కీ చూసుకోవడం కాదు, ఇప్పుడు అంత కాస్ట్ పెరిగింది, సో చెక్ చేసుకోవడాన్ని. సో ఫస్ట్ నేను చెప్పే ఇన్స్ట్రక్షన్ ఏంటంటే అవాయిడ్ కన్సల్టెన్సీస్. కన్సల్టెన్సీ నుంచి, ఇండియన్ కన్సల్టెన్సీ నుంచి 5-6 లక్షలు మీరు ఖర్చు పెట్టుకొని రావటం అనేది వదిలేసేయండి. ఈ 4 ఇయర్స్ అంటారా చూద్దాం, ఫస్ట్ ఇయర్ అయితే చూద్దాం ఎలా ఉంటుందో. ఇయర్ మాత్రం అస్సలు వద్దు, ఎందుకంటే ఛాన్సే లేదు. లక్కీగా మీకు లాటరీ పిక్ అయినా కూడా, పిటిషన్ అప్రూవ్ అయినా కూడా అట్ ఎనీ కాస్ట్ మీకు ఇంటర్వ్యూ పోతుంది అట్ the same time. లేకపోతే అట్ the మీరు అంత ఖర్చు పెట్టుకొని తీరా టికెట్ తీసుకొని పోర్ట్ ఆఫ్ ఎంట్రీకి వచ్చిన తర్వాత అక్కడైనా సరే పంపించేస్తారు, డౌటే లేదు. ఎందుకంటే చాలా స్క్రూటినీ ఉంటుంది ఈసారి. ఇక్కడ ఉన్న వాళ్ళు మీకే కాదు, కొత్త వాళ్ళకే కాదు, పాత వాళ్ళకి కూడా చాలా అంటే చాలా స్క్రూటినీ ఉంది. ఇండియన్ కన్సల్టెన్సీస్ ఉంటే, ఎస్పెషల్లీ మన Telugu రిలేటెడ్ కన్సల్టెన్సీస్ ఉంటే పక్కన పెట్టేసేయండి, నమ్మద్దు అవన్నీ. ఆల్రెడీ ఇక్కడ చాలా క్లోజ్ అయిపోయినాయి యూఎస్లో ట్రంప్ వచ్చిన భయానికి. ఇంకొంతమంది ఏదో డబ్బుల కోసం ఏదో తీసుకొని ఏదో వేస్తున్నాము, అది వేస్తున్నాం, ఇది వేస్తున్నాం అని చెప్పి చీట్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. ఈసారి అవన్నీ ఏం కుదరవు. కొంచెం కేర్ఫుల్గా ఎలాంటి డబ్బులు వేస్ట్ చేసుకోకండి. హ్యాపీగా ఇండియాలో చేసుకునే జాబు ఇండియాలో ప్రశాంతంగా ఉంటుంది. ఇంకొక సినారియో ఏంటంటే, మీకు కంపెనీ స్పాన్సర్షిప్ ఉంటే, ఒకవేళ మీ ఎంఎన్సీ కంపెనీ అయ్యి మీకు ఇక్కడ యూఎస్ బేస్ యూఎస్లో మీ కంపెనీ ఉండి ఇక్కడ వీళ్ళు క్లయింట్ లొకేషన్కి మీకు స్పాన్సర్షిప్ ఇస్తే that is well and good. అది ఏ ఇష్యూస్ ఉండవు. మనకి కంపెనీ మొత్తం చూసుకుంటుంది, డాక్యుమెంట్స్ ప్రాపర్గా ఉంటుంది, పిక్ అయినా కూడా వాళ్ళంతా నీట్గా ప్రాజెక్ట్ ఉంటే పంపిస్తారు కాబట్టి అంతా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ మీరు వచ్చిన ప్రాజెక్ట్ ఉంటుంది, మీకు శాలరీ వస్తుంది. సో మీకు ఏ ప్రాబ్లం ఉండదు, లీగల్ ఇష్యూస్ కూడా ఉండదు. ఎందుకంటే మీరు లీగల్గా వస్తున్నారు, ఎవరిని చీట్ చేయట్లేదు, ప్రాపర్గా వస్తున్నారు. Okay, with project approval, client అప్రూవల్తో వస్తున్నారు. సో అది బాగుంటుంది. అది అలా రండి, అలా అయితే నేను వద్దని చెప్పను. సో కానీ డబ్బులు పెట్టుకొని 5 లక్షలు 10 లక్షలు ఖర్చు చేసుకొని అలాంటి మాత్రం పిచ్చి పనులు చేయొద్దు. లాస్ట్ ఇయర్ వాళ్ళు చాలా స్ట్రగుల్ అవుతున్నారు జాబులు లేక. ఈ ఇయర్ అలాంటి పనులే చేయొద్దు. జాబులు కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే వీళ్ళంతా క్లీనింగ్ ప్రాసెస్లో ఉన్నారు కదా, ఈ ఇమిగ్రేషన్ అంతా కూడా. సో తర్వాత ఎలా ఉంటుందంటే చూద్దాం, 1 ఇయర్ అయితే టైం పడుతుంది. అంతేగాని ఏదో మునిగిపోతుందని మాత్రం ఈ ఇయర్ అసలు ఎవ్వరూ ట్రై చేయకండి. నేను చెప్పినట్టుగా కంపెనీ స్పాన్సర్షిప్ ఉంటే ప్రాపర్ వేలో రండి, లీగల్గా వచ్చి పని చేసుకోండి. లీగల్గా చేసుకుంటే ఇక్కడ ఎలాంటి ఇష్యూస్ లేవు. బయట చెప్పినంత దరిద్రంగా లేదు. H1Bలు తీసేస్తారా అని అంటే రూల్స్ మారుతాయేమో అంతే తప్ప H1B తీసేంత సీన్ లేదు. తీయరు వాళ్ళు, ఇంకా వాళ్ళకి అవసరమే, ఇక్కడ ఎంప్లాయీస్ అవసరమే. ఓకే, సో లీగల్గా వచ్చి పనిచేసే వాళ్ళని ఎవ్వరేమన్నారు, భయపడాల్సిన అవసరమే లేదు. గెంటేయటాలు ఇలాంటివి ఏం లేవు. తప్పు చేస్తేనే వాళ్ళు అంత స్ట్రిక్ట్గా ఉంటారు. సో నిన్న అలా వచ్చారు, సంఖ్యలు వేసుకుని వచ్చారంటే వాళ్ళంతా ఇల్లీగల్గా వచ్చారు. They are అంటే వాళ్ళ దృష్టిలో, అంటే మన దేశం దృష్టిలో ఎవరైనా తప్పు చేస్తే మనం సంఖ్యలు వేసుకుని వెళ్తాం కదా, అలానే వాళ్ళ దేశం దృష్టిలో ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళకి అది తప్పే, అందుకే సంఖ్యలు వేసుకుని తీసుకొచ్చారు. వాళ్ళ దృష్టిలో క్రిమినల్సే వాళ్ళు. అంటే మనం భారతీయులం కాబట్టి మనం అలా ఫీల్ అవ్వాలి, బట్ వాళ్ళకి అలాంటి ఫీలింగ్ ఉండదు కదా, అలా ఏమి ఉండదు. తప్పు చేసినట్టు తప్పు చేసినట్టే వాళ్ళకి. ఇక్కడ ఎవరైనా అంతే, తప్పు చేసి ఇక్కడ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి రూల్స్. ఇంత ముందు కన్నా ఇప్పుడు ఈ ఇయర్ నుంచి ఇంకా చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి, ప్రతి రూల్స్ మారిపోతున్నాయి. ఇమిగ్రెంట్స్ కంటే ఎవరైతే అదర్ కంట్రీస్ వాళ్ళు వస్తున్నారో వాళ్ళు ఒక పద్ధతిగా వచ్చి మీ పని మీరు చేసుకోండి. ఇంకొక ప్రాబ్లం ఏంటంటే ఇలాంటి సిచ్యువేషన్ క్రియేట్ అవ్వడానికి మోస్ట్ ఆఫ్ the reason మన ఇండియన్సే. ఓకే, వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేదు, దుర్వినియోగం చేసుకున్నారు. విపరీతంగా హై పైకి వెళ్ళిపోయారు ఒక్కొక్కళ్ళు. అసలు ఎంత అంటే చెప్పలేము, ఇక్కడ మనోళ్ళు చేసే దారుణాలు చెప్పలేం. ఇండియన్స్ అసలు వాళ్ళ కల్చర్కి అగైనెస్ట్ అయిపోయింది. ఇప్పుడు మన దేశానికి ఎవరైనా వచ్చి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇది ఎవరి మనోభావాలు కాదు, హిందువుల దగ్గరికి వచ్చి ఎవరైనా క్రిస్టియన్ వాళ్ళ మత ప్రచారం చేస్తే ఓ మనం రచరచ చేస్తాం కదా, అలాంటిది మరి వాళ్ళ కంట్రీకి వచ్చి మనం ఎవరు అండి ఇక్కడ ఎన్ని చికాకు చేయడానికి? అప్పటికి వాళ్ళు ఉపయోగపడుతున్నారు, కానీ ఈ మితిమీరిపోతున్నాయి. ఇవన్నీ మితిమీరిపోయి వాళ్ళకి కొంచెం ఈగో లెవెల్లో వాళ్ళ ఈగోని దెబ్బతీసింది. అందుకే ఇలాంటివి కొంచెం జరుగుతున్నాయి, జరగాలి కూడా, ఇవి కొంచెం తగ్గాల. ఒక దగ్గరికి వచ్చినప్పుడు మూసుకొని పని చేసుకొని ఏదో మన పని మనం చేసుకొని వెళ్ళిపోవాలి.
ఇంకోటి మన వాళ్ళకి రూపాయి 2 రూపాయలు సరిపోవు, ఎంత వచ్చినా సరిపోవు, చేస్తూనే ఉంటారు. ఒకడు H1 మీద 4-5 జాబులు, 6 కక్కుర్తి 5-6 జాబులు చేసి విపరీతంగా చికాకు చేస్తారు, గబ్బు చేసి పడేశారు. విపరీతంగా వచ్చేసి వాల్యూ లేక, జాబ్ వాల్యూ లేకుండా పోయిందంటే ఒకప్పుడున్న మార్కెట్ వాల్యూ లేకుండా పోయింది, చీప్ లేబర్ లాగా అయిపోయింది అనమాట. H1B కానీ పార్ట్ టైం ఏదైనా కానీ ఇలా ఉంది. సో నేను చెప్పేది ఏంటంటే H1B వాళ్ళు వచ్చేటప్పుడు మీరు పద్ధతిగా వచ్చి మీ పని మీరు చేసుకొని ఒక రూపాయి సంపాదించుకుంటా అంటే సంపాదించుకోండి, అంతే, దాంట్లో తప్పులేదు. కానీ ప్రాపర్ వేలో రండి, లీగల్గా వస్తే ఏం ఇష్యూ లేదు. ఇక్కడ అంతా హాయిగానే ఉంది, ఎలాంటి ప్రాబ్లం లేదు. కొంచెం డిలేస్ ఉన్నాయి, ఎక్స్టెన్షన్స్ కానీ ఇవన్నీ కొంచెం డిలేస్ ఉన్నాయి. ఎందుకంటే కొత్త గవర్నమెంట్ కదా, వాళ్ళు కొంచెం సెటిల్ అవ్వాలి, అన్నీ ఒకసారి రీడిజైన్ చేసుకున్నారు, రీడిజైన్ చేస్తున్నారు. ఏమన్నా లొసుగులు ఉన్నా వాళ్ళని తీసేయటం అట్లా. సో ప్రాపర్గా ఉన్న వాళ్ళు మాత్రం రీసెంట్గా మా ఫ్రెండ్ది కూడా ఒకటి వీసా ప్రాసెస్ అయింది, అప్రూవ్ అయింది, 3 years వచ్చింది, అదేం ప్రాబ్లం లేదు, అంత క్లియర్గానే ఉంది. అంటే మీరు ప్రాపర్గా వెళ్తే ఎలాంటి ఇష్యూ లేదు, ఇది క్లియర్. ఓకే, ఇక్కడ ఎలాంటి ఘోరాలు జరగట్లేదు. తప్పు చేసిన వాడి దగ్గరే ఘోరం. ఇది ఫస్ట్ నుంచి ఉంది, ఇప్పుడే కాదు. ఇవాళ ఏదో మీడియా ఉంది కాబట్టి అంతా హైఫై చేస్తున్నారు, కానీ ఇది ఎప్పటి నుంచో ఉంది. ఇల్లీగల్ని అలా చేయటము, తప్పు చేస్తే ఇక్కడ అరెస్ట్ కింద పడేసి కప్స్ పెట్టడము, జైలుకి తీసుకెళ్ళటము, డ్రగ్స్ వీళ్ళని, ఇవన్నీ చాలా ఎప్పటి నుంచో ఉన్నాయి. ఇవాళ కొత్తగా ఏం లేదు, మన వాళ్ళు ఏదో కొత్తగా చేసి చూపించాల్సిన అవసరం లేదు. లాస్ట్ టైం ట్రంప్ వచ్చినప్పుడు కూడా ఇవి జరిగినాయి, ఈసారి కొంచెం ఎక్కువ జరుగుతున్నాయి. ఎందుకంటే ఈ 4 yearsలో కొంచెం అంటే ఇల్లీగల్ మెంబర్స్ ఎక్కువ వచ్చారు, ఈ కాన్సెప్ట్ ఎక్కువ ఉంది, దానివల్ల కొంచెం ఎక్కువ వాళ్ళు తీసుకున్నారు ప్రయారిటీగా, అంతే తప్ప ఇదేదో కొత్త ప్రాసెస్ కాదు, ఎప్పటి నుంచో ఉంది. స్ట్రిక్ట్నెస్ అంటారా, స్క్రూటినీ అంటారా, ఎక్స్టెన్షన్ టైం పట్టమంటారా, ఎప్పుడూ ఉంది. 6 months ఎప్పుడూ టైం పట్టేది, కానీ ఇప్పుడు ఇంకొంచెం టైం పడుతుంది, కానీ వస్తాయి. నీ డాక్యుమెంటేషన్ అంతా ప్రాపర్గా ఉండి నువ్వు కరెక్ట్గా చేస్తే నీకు ఎక్స్టెన్షన్ వస్తుంది, దాంట్లో డౌట్ ఏం లేదు. గ్రీన్ కార్డ్ అంటారా కొంచెం టైట్ చేస్తారు, ఎందుకంటే అంతే కదా, ఎవరైతే క్వాలిటీ ఉన్నారో వాళ్ళకి ఇస్తా ఉంటున్నాడు ఆయన, కరెక్టే, అగ్రి. నాకు వచ్చినా రాకపోయినా నేను అగ్రి. వాళ్ళకి క్వాలిటీ అనిపిస్తే ఇస్తారు, లేకపోతే లేదు, అంతే, మూసుకుని వెళ్ళిపోవటం అంతే. అంత మాత్రాన ఈ గ్రీన్ కార్డ్ కోసం అడ్డదారులు దొక్కాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన కంట్రీ ఉంది కదా, మన ఇండియాలో ఏం తక్కువ అండి, సూపర్ శాలరీస్ ఉన్నాయి ఇండియాలో కూడా, మంచి పొజిషన్స్ ఉన్నాయి. ఏంటంటే కొంచెం డిఫరెంట్ ప్లేస్, డిఫరెంట్ ఎన్విరాన్మెంట్, ఇక్కడ కూడా చేస్తే కొంచెం ఈ కల్చర్ ఇవన్నీ తెలుసుకోవచ్చు అన్న ఉద్దేశం తప్ప, అంతేగాని ఏమంతా ఏం కాదు గొప్ప. మనకి ఇప్పుడు మన దగ్గర కూడా విపరీతమైన ప్యాకేజీలు ఉన్నాయి. ఇప్పుడు 10 years experience వాళ్ళకి 40 lakhs తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు మన దగ్గర. ఇక్కడికి వచ్చినా మీరు చేసేది అంతే, మీ అన్ని ఖర్చులు పోయి పైన కూడా మీకు మిగిలే అంతకంటే సేమ్ ఉండదు, పెద్ద ఏమి ఉండదు. ఓకే, కాకపోతే అడ్జస్ట్ అయ్యి బతకొచ్చు, కొంచెం పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్, మీరు మంచిగా ఉంటే మీరు మంచిగా హ్యాపీగా, అంటే కొంచెం కల్చర్ కానీ ఇండిపెండెన్స్ కానీ పిల్లలకి అలా కొంచెం బాగుంటుంది. స్కూల్ ఇంకోటి ఏంటంటే ఫ్రీ స్కూల్స్, అదొక్కటి బాగుంటుంది. ఓకే, ఇది H1 వాళ్ళకి. F1 వాళ్ళకంటారా? యా, ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే In case మీరు ఓన్లీ స్టడీ కోసం వస్తున్నారు, మీ దగ్గర ఇన్కమ్ బ్యాక్గ్రౌండ్ అంతా కరెక్ట్గా ఉంది అంటే మీరు రావచ్చు, మంచిగా చదువుకోవచ్చు, ఇక్కడ జాబ్ వస్తే జాబ్ చేసుకోవచ్చు, అదేం ప్రాబ్లం. కానీ ఇక్కడ పార్ట్ టైం మీద డిపెండ్ అయ్యి రావాలనుకుంటే మాత్రం ఇది కరెక్ట్ టైం కాదు. అస్సలు అస్సలు అంటే అస్సలు, నేను 100% చెప్తున్నాను, అస్సలే వద్దు. మీకు యూనివర్సిటీలో పార్ట్ టైం దొరుకుతుందంటే that is fine. అంతేగాని బయట గ్యాస్ స్టేషన్స్లో, క్యాంటీన్స్లో ఇలాంటి చేస్తున్నారంటే, ఇలాంటి చేస్తా అంటే అస్సలు ఒప్పుకోరు. ఇప్పటి నుంచి చాలా అంటే చాలా స్ట్రిక్ట్గా ఉంది. అలాంటి వాళ్ళు మాత్రం ప్లీజ్ కంప్లీట్గా మీరు ఇన్ని లక్షలు పెట్టుకుని వచ్చి మీరు డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు. అక్కడ ఏదో జాబ్ చేసుకోండి, బెస్ట్. F1 వాళ్ళకి మాత్రం ఇది మాత్రం పర్ఫెక్ట్గా చెప్తున్నాను నేను. దీంట్లో ఆలోచించాల్సిన అవసరం 100% పర్ఫెక్ట్ చెప్తున్నాను. మీకు ఎకనామికల్గా స్ట్రాంగ్ ఉండి మీరు ఓన్లీ స్టడీ కోసమే వస్తున్నారు అండ్ మీకు టాలెంట్ ఉంది, మీకు యూనివర్సిటీలో పార్ట్ టైం దొరుకుతుంది, నేను స్టెబిలైజ్ అవుతా అనుకున్న వాళ్ళు రండి. అంతేగాని బయట పార్ట్ టైంలు చేసి ఎంతో కొంత అలాంటివి మాత్రం జరగదు. ఇంకా అయిపోయింది. ఈ 4 years అయితే కష్టం చాలా. ఇప్పుడు వీళ్ళు కూడా తీసుకోరు, ఎందుకంటే బయట చూస్తున్నాం కదా, ఇప్పుడు మొత్తం క్లోజ్. చాలామందిని చూసాము, ఇన్ని రోజులు ఎవరినైతే చూసామో వాళ్ళు ఎవరు కనిపించట్లేదు ఇప్పుడు బయట. ఓకే, సో F1 వాళ్ళు మాత్రం కొంచెం ఆలోచించుకొని రండి. ఇన్ని ఇన్ని లక్షలు పెట్టుకుని వస్తున్నారు కదా, డబ్బులు ఖర్చు పెట్టుకుని వస్తున్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు మిస్టేక్ చేయకండి. So proper validation, proper university అన్నీ కరెక్ట్గా ఉంటే రావచ్చు, బ్రహ్మాండంగా రావచ్చు. మీరు లీగల్గా వచ్చి మీరు ప్రశాంతంగా, అంటే యాజ్ ఫర్ వాళ్ళు ఇచ్చిన రూల్స్, నో your rules అని ఒక పేపర్ ఇస్తారు కదా, యా, అంటే నో your rights అని చెప్పేసి. సో యా, యాజ్ ఏ అంటే ఏలియన్గా, అంటే బయట కంట్రీస్ మన ఏలియన్స్ ఉంటారు కదా, అలానే నువ్వు నీ లిమిట్ ఎంతవరకు అంతవరకు ఉంటే you are happy. ఇక్కడ అంత హ్యాపీగా వెళ్ళిపోతుంది, ఏం ప్రాబ్లం లేదు. వర్క్ కల్చరు అంతా చాలా బాగుంటుంది. సరౌండింగ్స్ కంటే మనకి చేసి ఎంత తిరగటానికి, ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి, స్కూల్స్ అన్నీ చాలా బాగుంటాయి. నీ లిమిట్స్ నువ్వు దాటితే మాత్రం కష్టం, ఏదో ఒక పాయింట్లో దొరికిపోతావు, పంపించేస్తాను అంతే. వచ్చామా ఒక్కటేంటంటే సాటిస్ఫాక్షన్ అనేది ఉండాలి, ఒక లిమిట్. ఇంత వస్తుంది కదా, అడ్జస్ట్ అవ్వండి. ఇంకొంచెం కావాలంటే దీనికన్నా మంచి జాబ్ ట్రై చేయండి. అంతేగాని 2-3 జాబులు చేయటము, లేకపోతే నీకున్న ఏమంటారు వీసాని కాకుండా వేరే పని చేసుకోవటము, ఇలాంటి పిచ్చి పనులు మాత్రం చేయకండి. అవి చేస్తే మాత్రం, ఎందుకంటే మన వాళ్ళు బాగా చేస్తారనమాట. నేనైతే చెప్తున్నాను, మీరు ఏమని అనుకోండి, మీరు నన్ను తిట్టుకున్నా పర్లేదు, కొంచెం మన వాళ్ళు మాత్రం ఈ 4 years మాత్రం <clears throat> భ్రష్టు పట్టించారు. అమెరికానైతే భ్రష్టు పట్టించారు Telugu వాళ్ళు. చెప్తున్నా కదా, చాలా మాకే ఇరిటేషన్ వచ్చింది. మీరేమని అనుకోండి, ఇక్కడ ఉన్న వాళ్ళకి మాకే చాలా ఇరిటేషన్ వచ్చింది మన వాళ్ళు చేసే బిహేవియర్స్కి. కొన్ని కొన్ని మాట్లాడకూడదు, అవి చాలా ఉన్నాయి చెప్పడానికి, కానీ అవన్నీ నేను నాకు అంటే నన్ను అమ్మాయి బిజినెస్ అనమాట. అది వాళ్ళకి వాళ్ళు ఏదోలా తీసుకుంటారు, అదంతా చికాకు అయిపోతుంది. సో ఆ లెవెల్ అంటే మన ఇండియాలో పరిస్థితి ఎలా ఉందో అలాంటి పరిస్థితి ఇక్కడ క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అందుకే ఇక్కడ వీళ్ళకి అంటే కరెక్ట్గా చెప్పాలంటే కాలింది, ఇక్కడ వీళ్ళకి కాలింది అనమాట. మీరే ఒకటి మా దేశం వచ్చి మీరు ఇలా చేయడానికి, మేము చెప్పినట్టు వినాలి కానీ మీరేంద్ర మీ పెత్తనాలు ఏంద్ర అన్నట్టుగా వెళ్ళిపోయింది అనమాట.
సో అందుకనే కొంచెం వచ్చేవాళ్ళు ఇప్పటి నుంచైనా కొంచెం వచ్చేవాళ్ళు పద్ధతిగా వచ్చామా, పని చేసుకున్నామా, కొంచెం వెనకేసుకున్నామా, అంతా ఓకే అయితే ఇక్కడ సెటిల్ అవుదాం అనుకుంటే మన ప్రాపర్ వేలో మనకి గవర్నమెంట్ సపోర్ట్ చేస్తే సెటిల్ అవుదామా, లేకపోతే వెళ్ళి మన ఇండియాలో మనం పని చేసుకొని అక్కడ హ్యాపీ బతికేద్దాం అంతే. ఈ పాయింట్స్ పెట్టుకొని రండి, హ్యాపీగా ఉంటుంది లైఫ్. ఓకే, ఇంకా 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 వేరే థాట్స్ ఏమన్నా ఉంటే ఇక్కడ అది చేయాలి ఇది చేయాలని పిచ్చి ఆలోచన ఉంటే మాత్రం అక్కడే ఉండండి, ప్లీజ్ రావద్దు ఇక్కడికి వచ్చి అనవసరంగా. ఈసారి నుంచి ఇట్లా డిపోర్ట్ చేయడం కూడా ఉండదు, కొంచెం రూల్స్ మారేటట్లున్నాయి, కేసులు పెట్టి లోపల వేసే ఛాన్సెస్ కూడా ఉంటాయి కొద్ది రోజులు. ఇక్కడ America లో ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఏ జరిగినా జరిపోయినా America లో కేసు బుక్ చేసుకొని జైలుకి మాత్రం వెళ్ళకూడదు, దానికన్నా చనిపోవడం బెస్ట్. అంత దారుణంగా ఉంటాయి జైల్స్ ఇక్కడ. ఇండియాలో లాగా కాదు ట్రీట్మెంట్, ఇక్కడ చాలా వరస్ట్గా ఉంటుంది. So be careful. ఏదైనా చేసే ముందు కొంచెం ముందు వెనక ఆలోచించి స్టెప్ వేయండి. ఇక్కడ మీ పని మీరు చేసుకొని పద్ధతిగా అవతల వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి, వాళ్ళ కల్చర్ రెస్పెక్ట్ ఇచ్చి, ఇక్కడ ఉన్న వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తే వాళ్ళు కూడా మీకు అదే రెస్పెక్ట్ ఇస్తారు. సో ముందు వెనక చూసుకోకుండా ఏది ఇదే నా రాజ్యం అని చెప్పేసి ఇష్టారాజ్యంగా ఇవి జరగటానికి కొన్ని కారణాలు ఉన్నాయండి, మనం చేసిన తప్పులే. ఎందుకంటే చేసేదే ఇల్లీగల్ పనులు, దానికి మళ్ళీ రీల్స్ చేసి వీడియోస్ తీసి సోషల్ మీడియాలో పెట్టి అదొక ఇన్కమ్ లాగా పెట్టుకొని ప్రతిదీ రోడ్డు మీదకి వెళ్తే చాలా కనిపిస్తుంది దాని వీడియో, నేను నా పార్ట్ టైం ఇది, నా పార్ట్ టైం ఇది అని చెప్పేసి ప్రూఫ్లతో సహా మీరే పెట్టుకున్నారు కదా, ఇంకోటి పట్టించాల్సిన అవసరం లేదు మిమ్మల్ని. వాళ్ళు సోషల్ మీడియా ఇక్కడ ప్రతిదీ స్క్రూటినీ ఉంటుంది కదా, డేటా ప్రతిదీ వాళ్ళకి తెలుస్తుంది. సో అందుకని అంటే చెయ్యొద్దు, చేసినా కొంచెం కేర్ఫుల్గా చేస్తుంటే పోయేది, అయిపోయింది, చేయి దాటిపోయింది, ఇప్పుడు ఏం చేసేది లేదు ఇంకా. సో మీ పనులు మీరు చూసుకోండి. H1B వాళ్ళు మాత్రం యా కంపెనీ స్పాన్సర్షిప్తో హ్యాపీగా వచ్చేయండి, భయపడాల్సిన అవసరం లేదు. కొంచెం ప్రైస్ అటు ఇటు అయినా చూసుకుని వచ్చేసేయండి హ్యాపీ. ఇక్కడ ఏం ప్రాబ్లం లేదు, జాబ్స్ ఉంటాయి, టాలెంట్ ఉన్న వాళ్ళకి జాబ్స్ ఎక్కడికి పోవు. జాబ్ మార్కెట్ ఏం మరీ అంత బ్యాడ్ ఏం లేదు, ఉంది జాబ్ మార్కెట్ ఉంది. ఓకే, కొంచెం మనం ఒక ప్రైస్కి మనం ఫిక్స్ అయ్యి కూర్చుంటే మనకు జాబ్స్ వస్తాయి, అంతేగాని ఒక్కసారి కొండకి తాడేసి లాగాలనుకుంటే మాత్రం వచ్చి కొండ మీద గుండె మీద పడుతుంది అంతే. సో అంతే. సో F1 వాళ్ళు మాత్రం గుర్తుపెట్టుకోండి, మీకు మెయింటైన్ చేసే కెపాబిలిటీ ఉంటేనే రండి, లేకపోతే హ్యాపీగా అక్కడే ఉండండి, ఎక్కడ ఉన్నారో అక్కడ ఉండండి. వచ్చి లక్ష లక్షలు ఖర్చు పెట్టుకొని వచ్చి చికాకు చేసుకోవద్దు, అనవసరంగా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకోవద్దు. ఓకే, సో భయపడాల్సిన అవసరం లేదు. మన మీడియా ఛానళ్ళు తెలుసు కదా, మన వాళ్ళు ఎంత ఉంటే ఎంత చేసి చూపిస్తారు, ఏం లేదు ఇక్కడ. ఇప్పటి నుంచి కాదు, ట్రంప్ ఎలక్షన్లో గెలిచిన దగ్గర నుంచి వరస్ట్ వరస్ట్ న్యూస్ చూస్తున్నాం, ఒళ్ళు మండిపోతుంది కానీ ఏం చేయలేం కదా, మీడియా కదా, వాళ్ళు ఏదైనా చేయొచ్చు కదా, అంతే. అది ఎంతవరకు నిజమా, ఫ్యాక్ట్స్ సెట్స్ ఏముండవు, ఏది వస్తుంది మీడియా పెట్టుడే, గెంటేసారు నెట్టేసారు, ఇంక అయిపోయింది ఇండియాలో, అందరూ మూటాముళ్ళ సర్దుకొని వచ్చేయటమే.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి ఇక్కడ జాబులు? ఎంతమంది మారారండి? అందరూ వచ్చేసారా? కొంచెం ఆలోచించండి అంతే. జనం మీడియా చెప్పిందల్లా వింటే, చెప్తున్నా కదా, 90% ఫేకే, 10% వాళ్ళు చెప్పే నిజాలు. వాళ్ళు ఏమని అనుకుని అయితే చెప్తున్నది ఏం లేదు, అన్నీ ఇదే అది అయిపోయింది. ఆ సైన్ పెట్టి ట్రంప్ ఏదో వాళ్ళకి ఫోన్ చేసి చెప్తున్నట్టు చెప్పేస్తారు న్యూస్. అసలు ఇక్కడ ఆ డిస్కషన్ అవ్వనే అవ్వదు, ఇక్కడ వచ్చేస్తుంది. యూట్యూబ్ పెట్టేస్తే, న్యూస్ ఛానల్ పెట్టేస్తే అసలు ఇక అదే పని. అరే ఇండియాలో అన్ని ఇష్యూస్ ఉన్నాయి, వాటి మీద ఫోకస్ చేయండి రా భయ్. ఇక్కడ ఏం చేస్తారా మీరు? ఒక్కొక్కళ్ళు ఎంత కష్టపడుతున్నారు, రైతులు ఎంత కష్టపడుతున్నారు, ఎవరు ఎంతమంది ఇప్పుడు జాబులు లేక ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు, కొంతమందికి పనులు లేక ఇబ్బంది పడుతున్నారు, ట్రాఫిక్ ఇష్యూస్ ఉన్నాయి, పొల్యూషన్, ఈ వీటి మీద ఫోకస్ చేయండి రా భయ్. గవర్నమెంట్ నెట్టండి, అక్కడ గవర్నమెంట్ని, ఇక్కడ గవర్నమెంట్తో మీకేం పని రా భయ్? వీళ్ళ పని వీళ్ళు చేసుకుని వీళ్ళు కరెక్ట్గా ఉన్నారు, వీళ్ళు తప్పేం లేదు, వాళ్ళ గురించి మనం మాట్లాడాల్సిన అవసరమే లేదు. మీరు మీ పని అక్కడ చూసుకోండి చాలు. అది వదిలేసి ఇక్కడ ఓ ఓ, ఓ, ఎగబడి ఎగబడి పొద్దులేస్తే చిరాకు వస్తుంది. టీవీ పెట్టాలని చిరాకు వస్తుంది, యూట్యూబ్ పెట్టుకోవాలని చిరాకు వస్తుంది, టార్చర్ అయిపోయింది. ఎవడు పడితే ప్రతి ఓడు మాట్లాడేటోడు అయిపోయింది యూఎస్ గురించి. కొన్ని యూట్యూబ్ ఛానల్స్ గురించి పేర్లు చెప్పదలుచుకోలే, కానీ ఇవాళ ఒకటి వేస్తే రేపు దానికి ఆపోజిట్ వేస్తాడు. రేపు కాబట్టి అంటే వాడి ఇష్టం, ఇంకా వాడికి ఎలా నచ్చితే వాడి వీడియో చూడటం కోసం ఎలా అయినా మార్చేస్తాడు తంబనైల్స్. దాంట్లోకి వెళ్తే ఏముండదు, సేమ్ స్టోరీ రిపీట్ చేస్తారు. దాన్నే వీడియోని తమ్నేల్ మార్చి రీలోడ్ ఏదో ఒకటి కొంచెం కంటెంట్ మార్చటము. కొంతమంది అయితే ఇక్కడ ఇమిగ్రేషన్ లాయర్స్తో మాట్లాడించారంటే ఓకే, అక్కడ కొంతమంది లాయర్స్ని పట్టుకుని వాళ్ళతో మాట్లాడిస్తారు, వాళ్ళకి ఏం తెలుసు ఇక్కడ రూల్స్. పేర్లు ఎందుకులే కానీ చూసారు కదా, కొంతమంది అక్కడ లాయర్ని పట్టుకుని కూడా వాళ్ళతో మాట్లాడిస్తారు. కొంతమంది ప్రతి ఒక్కడు ఒక పెన్ను పట్టుకోవడం, బోర్డు పట్టుకోవడం, ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది. మాకు ఫోన్లో వచ్చిన ఇద్దరు, అరే భయ్ ఇక్కడ కోటి మంది ఉన్నారు రా, నీకు ఇద్దరు నుంచి ఫోన్ వస్తే మొత్తం తెలిసిపోయినట్టు నీకు. ఇక్కడ ఇద్దరు ఫోన్ చేసిన నేను, నాకు ఒక ఇద్దరు ఫోన్ చేశారు, నలుగురు నుంచి నీకు విషయం వస్తే అయిపోయినట్టు. ఇంకా బుర్ర పెట్టండి రా భయ్, కొంచెం మంచి మంచి పనులు వాటి మీద చేయండి, ఇలాంటి వాటి మీద కాదు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు. మేము రోజు ఆఫీస్కి వెళ్తున్నాం, వర్క్ చేస్తున్నాం, అందరితో మాకు ఎలాంటి ఇష్యూస్ లేవు, ప్రాపర్గానే ఉంది అంతా, అందరూ బాగానే ఉన్నారు ఇక్కడ. ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళే భయపడుతున్నారు, తప్పు చేయని ఎవరు భయపడట్లేదు. H1B వాళ్ళు మాత్రం కొంచెం భయం అంటే ఏం లేదు, టైం ఎక్కువ తీసుకుంటుంది. గవర్నమెంట్ మారేసరికి కొంచెం ప్రాబ్లం అయింది, ఎక్స్టెన్షన్ టైం పడుతుంది, కానీ వచ్చేస్తాయి అందరికీ. ఎవరైతే ప్రాపర్గా ఉన్నారో, డాక్యుమెంటేషన్ అంతా కరెక్ట్గా ఉందో వాళ్ళందరికీ అప్రూవల్స్ వస్తాయి, ఏం ప్రాబ్లం. ఒకవేళ రాకపోయినా ఏముందండి, ఇంటికి వచ్చేస్తాం అంతే. ఏమంత బాగా ఏం లేదు కదా, మేము ఏదో ఎంత ఊహించుకొని రాలే కదా. ఇక మనిషికి అన్నాక ఆశ ఉంటుంది, ట్రై చేస్తాం, ఆ వర్కౌట్ అవ్వకపోతే ఏం చేస్తాం, వచ్చేస్తాం అంతేగాని అంత మాత్రాన మీరు అంత ఇన్సల్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉన్న వాళ్ళని చాలా చండాలంగా కొంచెం గడ్డి గడ్డి పెట్టాలి వీళ్ళకి, ఆ తమ్మునైల్స్ పెట్టేదానికి, ఆ మాట్లాడడానికి, నవ్వుకోవటము. 27కి ఎంత టాలెంట్ ఉండి వచ్చిండ్రా బాబు, నీలాగా ఆడ కూర్చోలే కదా.
కొంచెం జాబ్ చేసే వాళ్ళ గురించి ఆలోచించండి. ఏదో డబ్బులు పెట్టినంత మాత్రాన H1Bలు రావు సార్. టాలెంట్ ఉంటేనే. ఇక్కడికి వచ్చి జాబ్ కొట్టాలంటే ఇండియాలో కొట్టినంత ఈజీ కాదు ఇక్కడ జాబు. ఇక్కడ కూడా ఆ జాబులు కూడా ఖరాబ్ చేశారు, కానీ ఇప్పుడు అంతా మారిపోయింది సిస్టమ్. ఇప్పుడు అంతా ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూస్ అయిపోయినాయి డైరెక్ట్గా. ఎందుకంటే ప్రాక్సీలు క్రియేట్ చేసి జాబులు, అది కూడా ఆ కరప్షన్ కూడా అయిపోయింది. ఇప్పుడు అంతా సిస్టమ్ మారిపోయింది. ఇప్పుడు అంత ఈజీగా జాబ్ రావటం, direct face to face interviews. ఇప్పుడు కొన్ని ఎక్కడో ఒకటి దగ్గర నీకు ఇన్ కాల్ ఇంటర్వ్యూ ఉంటుంది, కానీ అంత ఫేస్ టు ఫేస్ అంత ఈజీ కాదు ఇక్కడ. ఇప్పుడు యూఎస్లో జాబ్ రావటం చాలా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది వాల్యుయేషన్. టాలెంట్ లేకుండా ఇక్కడ గెటిన్ అవ్వడం కష్టం ఇక్కడ ఇండియాలో లాగా కాదు. ఎందుకంటే డైరెక్ట్ క్లయింట్ ముందు కూర్చొని పని చేయాలి, అంత ఈజీ కాదు. అర్థమైందా? ఆడ కూర్చొని ఏదో ఫోన్లో ఒకసారి క్లయింట్గా సాయంత్రం హాయ్ చెప్పి ఇంటికి వెళ్ళిపోవడం కాదు. అది ఇంకెప్పుడు చీప్గా మాట్లాడకండి ఇక్కడ జాబ్ చేసే వాళ్ళ గురించి. వాళ్ళు ఎంత అక్కడ ఫ్యామిలీస్ని వదిలేసి ఇక్కడ ఎంత స్ట్రగుల్ అవుతూ, మెంటల్గా ఎంత స్ట్రగుల్ అవుతూ ఇక్కడ వర్క్ చేసుకుంటూ, ప్రెజర్స్ ఉంటాయి, ఎవరికి వాడికి ఉంటాయి అక్కడ, ఎవరి గోల్స్ వాడికి ఉంటాయి. అంత మాత్రాన అందరు ఇక్కడ ఏదో జరుగుతుందని చీప్గా మాట్లాడాల్సిన అవసరం లేదు. అంతే. సో ఇది ఫ్రెండ్స్, దీని గురించి చెప్పడం కోసమే ఫస్ట్ టైం ఫేస్ టు face వచ్చి వీడియో మాట్లాడుతున్నాను. ఇంతవరకు ఎప్పుడు రాలేదు. సో కొంచెం ఇరిటేషన్ వచ్చింది నాకు, ఫ్రస్ట్రేషన్ వల్ల నేను ఇలా చేయాల్సి వచ్చింది. సో రెండు పాయింట్లు చెప్పాను కదా, H1B వాళ్ళు కన్సల్టెన్సీస్ నుంచి వచ్చే వాళ్ళు మానేసుకోండి, రావద్దు, వచ్చిన ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. కంపెనీ ఫైల్ చేసే వాళ్ళ నుంచి వచ్చే వాళ్ళు అయితే హ్యాపీగా రావచ్చు, జాబ్ చేసుకోవచ్చు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా జాబులో ప్రాబ్లం లేదు. మీకు టాలెంట్ ఉంటే, మీకు స్కిల్ ఉందంటే, మంచి టెక్నాలజీ అనుకోండి, ఇప్పుడు ఏఐ లాంటిది, డేటా సైన్స్ వీళ్ళైతే వచ్చేస్తాయి, ఎమ్మటే జాబ్లు వచ్చేస్తాయి, ప్రాబ్లం లేదు. ఇంకొక 3-4 మంత్స్లో మార్కెట్ స్టేబుల్ అవుతుంది, కొత్త గవర్నమెంట్ మారింది కాబట్టి జాబులు ప్రాబ్లం లేదు. F1 వాళ్ళు మాత్రం మీకు ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉండి కరెక్ట్గా ప్రాపర్గా ఉండమంటే రండి. అంతేగాని ఇక్కడ పార్ట్ టైం జాబులు చేసుకోవాలి, university part time jobs okay, కానీ ఇక్కడ మీరు బయట పార్ట్ టైం జాబ్ చేసుకోవాలనుకునే ఆలోచన ఉన్న వాళ్ళు మాత్రం ప్లీజ్ ఎట్టి బస్సులో రావద్దు. ఇది నా సజెషను, వేరే విధంగా కాదు, మీకు ఫ్రెండ్లీ సజెషను. ఎస్పెషల్లీ H1 గురించి, ఎందుకంటే ఇప్పుడు స్టార్ట్ అవుతుంది కదా సీజను, సో వాళ్ళ గురించి ఒక క్లారిటీ. ఓకే, మంచి లైఫ్ ఉంటుంది ఇక్కడ వస్తే, ప్రాబ్లం లేదు. వచ్చినంతలో హ్యాపీగా అడ్జస్ట్ అవ్వచ్చు శాలరీతో. మెయిన్ థింగ్ ఏంటంటే స్కూల్స్ ఫ్రీ, పిల్లలు ప్రశాంతంగా ఉంటారు, మంచిగా ఇండిపెండెంట్గా పెరుగుతారు పిల్లలు, అదొకటి బాగుంటుంది. కొంచెం మెడికల్ అంటారా, అది కొంచెం తప్పదు, అడ్జస్ట్ అవ్వాలి. కొన్ని అంటే అన్నీ కావాలంటే కుదరదు కదా, కొన్ని అడ్జస్ట్ అవ్వాలి. సో H1 వాళ్ళు మాత్రం ప్రాపర్గా లీగల్గా వచ్చే వాళ్ళని అయితే ఎవరు ఆలోచించాల్సిన అవసరం లేదు. లీగల్గా వచ్చే వాళ్ళకి America always welcome. Okay, so yeah, that's all from my side. Hope ఎవరైనా మనోభావాలు దెబ్బతింటే I'm sorry. Signing off. Jai Hind. Good bye. Thank you.